వన్ వీక్ నుండి అయితే నేను లైఫ్ సిరీస్ అయితే స్టార్ట్ చేశానండి. బట్ ఒక్క వీడియోకి కూడా మంచి రెస్పాన్స్ అయితే రావడం లేదు. నేను ఇంత కష్టపడి వీడియో షూట్ చేసి మీకు నా లైఫ్లో జరిగేది ప్రతిదీ అయితే నేను సిరీస్ కింద అయితే స్టార్ట్ చేశాను. బట్ ఎవరైతే అంత ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు. మరి మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా అన్నది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ప్రతి ఒక్కరు వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఒక లైక్ అయితే ఇవ్వడం లేదు గైస్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల వీడియో అనేది బూస్టింగ్ అనేది వస్తుంది. సో మీరు అలా ఇచ్చి ఇవ్వడం వల్ల యూట్యూబ్ కూడా చాలా మందికి రికమెండ్ చేస్తుంది గైస్. ప్లీజ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నేను లైఫ్ సిరీస్ అయితే కంటిన్యూ చేస్తాను. ఎందుకు గైస్, నేను పెట్టినా కూడా మీరు చూడకుండానే వీడియోస్ చేసుకోవడం వేస్ట్ కదా, టైం వేస్ట్ కాబట్టి. సో మరి మీకు ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉంది నా లైఫ్ సిరీస్ కానీ ఖచ్చితంగా కావాలి అనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను నేను ఈసెట్ ఎగ్జామ్ అయితే అటెండ్ అయ్యానని. సో ఈసెట్ రిజల్ట్ కూడా అయితే మంచిగానే వచ్చింది గైస్. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు ఏం ప్రిపేర్ అవ్వకుండానే 4 డేస్ గ్యాప్లో ఏం ప్రిపేర్ అవ్వకుండా ఎగ్జామ్కి అయితే అటెండ్ అయ్యాను. బట్ నేనైతే చాలా అంటే చాలా బాగా రిజల్ట్ అయితే వచ్చింది. సో మరి ఇంతకీ బీటెక్లో ఏ గ్రూప్ తీసుకున్నానో తెలుసుకోవాలనుకుంటే వీడియో కానీ లైక్ చేయండి, షేర్.